హాయ్, అందరికీ నమస్కారం. మొన్న ఒకరోజు వీడియోలో నేను బర్రె దగ్గరికి వెళ్ళి కంకి పొట్టు ఇచ్చొచ్చాను అని చెప్పాను కదా. అప్పటి నుంచి నాకు బెంగళూరు డేస్ గుర్తుకొచ్చాయి. అక్కడ ఇంటి వెనకాలనే బర్రెలు వచ్చేవి. అప్పుడు ప్రతిరోజు కూడా ఏ రోజువి ఆ రోజు వెజిటబుల్స్ వేస్ట్ ఉంటే అక్కడ వేసేదాన్ని, అవి వచ్చి తిని వెళ్ళేవి. నాకు అక్షయకల్పలో కొన్ని వెజిటబుల్స్ ప్యాకింగ్ ఇలా విస్తరాకులో వస్తాయి కదా, వీటి పుల్లల్ని జాగ్రత్తగా తీస్తున్నాను. నాకు అనిపించింది ఈ ఆకులను కూడా వేసి వస్తే బాగానే ఉంటుంది కదా ఆ బర్రెకి అని అనిపించింది, ఇంట్లో వెజిటబుల్ వేస్ట్తో పాటు. ఈ కవర్లో అడుగున పాలకూర కాడలు వేశాను చూడండి. కొన్ని రోజుల క్రితం ఒకసారి గుడికి వెళ్ళినప్పుడు ఒక ఆవిడ చెప్పారు, ఒక గురువు గారు చెప్పినట్టు చెప్పారు, కొన్నిసార్లు మనం అగరబత్తి చూపించేటప్పుడు దాన్ని పండు మీద గుచ్చుతాం కదా, అవి అనుకుంటా. నాకు అలాగే గుర్తుకొస్తుంది, సెమీ సెమీగా గుర్తుకొస్తుంది. ఆ పుల్లలు తీసేసి మాత్రమే అవి జంతువులకి వేయాలి, లేదంటే గుచ్చుకుంటాయి అని. I'm not sure exactly, కానీ అది మాత్రమే జంతువులకు పెట్టేటప్పుడు పుల్లలు మాత్రం తీయాలి. ఇంకా నేను దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ విస్తర ఆకుల పుల్లలన్నీ సపరేట్ చేశాను, ఒక్కటి కూడా లేకుండా చూసుకొని పక్కకు పెట్టాను. కానీ సాయంత్రం వర్షం పడేసరికి ఇంకా వెళ్ళలేదు. సరే, ఇచ్చే ముందు ఏది ఇచ్చినా, మొన్న కంకిపొట్టు ఇచ్చినా కూడా నేను ఆ బర్రె యజమానిని అడిగే ఇచ్చాను. ఈరోజు కూడా అలాగే ఇద్దామనుకున్నాను.
ఇదంతా ఏదో నా తృప్తి కోసం. దానికి పెట్టాల్సిన దానా వాళ్ళు పెడుతూనే ఉన్నారు, ఆ చుట్టుపక్కల మేయడానికి వెళ్తూనే ఉంది, దానికి సఫిషియెంట్ ఫుడ్ దొరుకుతుంది. నా తృప్తి కోసమే ఇదంతా.
సరే, వర్షం పడిందంటే ఏ రెయిన్ కోటో అంబ్రిల్లానో పట్టుకొని వెళ్ళొచ్చు, బట్ అంతే. ఇంకా ఆ టైంలో ఏదో బ్రెయిన్లో ఉండింది, నేను మర్చిపోయాను, వెళ్ళలేదు. సరే, ఇంత చెప్పాక నాకు అనుమానాలు వస్తూ ఉంటాయి కదా. ఈసారి వచ్చిన అనుమానం ఏంటంటే, నేను 1-2 విస్తరాకులంటే పుల్లలు సపరేట్ చేశాను. ఇప్పటికీ కూడా కొన్నిసార్లు భోజనాలు పెట్టినప్పుడు విస్తరాకులలో ప్రిఫర్ చేసి పెడుతున్నారు, లేదంటే పెట్టిన రోజులు ఉన్నాయి కదా, ఆ ఆకులన్నీ పడేసినప్పుడు జంతువులు వచ్చి తిన్నాయంటే అప్పుడు వాటికి గుచ్చుకోలేదా, కంపల్సరీ పుల్లలు తీయాలా వద్దా, అర్థం కాలేదు. ఈ విషయంలో నా అనుమానాన్ని ఎవరికైనా పాడి ఉంటే, ఈ వీడియోని చూస్తూ కనుక ఉంటే, పుల్లలు ఖచ్చితంగా తీయాల్సిన అవసరం ఉందా లేదా కామెంట్స్లో పెట్టి చెప్పండి. Thank you for watching. Okay.